Hello friends, welcome to my channel Sirisha Home Lifestyle. Today మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటో కర్రీ రెసిపీ చేయబోతున్నాను. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. మరి ఈజీ వేలో చేయాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. చిక్కుడుకాయ పీసెస్ని కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని దాంట్లో ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి కాసేపు బాయిల్ చేసుకోవాలి. ఇలా చిక్కుడుకాయ పీసెస్ని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత వాటిని వడగట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో two to three tablespoon దాకా ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అలాగే ఫైవ్ టు సిక్స్ చిల్లీస్ వేసి వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసి పసుపును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత చిక్కుడుకాయ పీసెస్ని కూడా వేసి మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ రెసిపీ చాలా సింపుల్ అండ్ ఈజీ. మీరు ఇంట్లో ట్రై చేయండి. చపాతీలోకి, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కలుపుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని టమాటో పీసెస్ని కూడా వేసుకోవాలి. టమాటో పీసెస్ వేసి దాంట్లో ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ అలాగే ఒక టీ స్పూన్ దాకా కారం వేసుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి టమాటో పీసెస్ అన్నింటినీ కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి కాసేపు కుక్ అవ్వనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకొని దీంట్లోనే లాస్ట్గా కొత్తిమీర అలాగే ఒక టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చిక్కుడుకాయ టమాటో కర్రీలో కొత్తిమీర వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవరబుల్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా వేయండి. ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి కాసేపు కుక్ అయిన తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ టమాటో కర్రీ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా దీన్ని ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇది అన్నం చపాతీల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you for your time. Bye friends.